పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీస్ పేరుతో మేనిఫెస్టో విడుదల చేశారు Congress నేతలు. మోదీ ప్రభుత్వం కేవలం ధనవంతుల కోసమే పనిచేసిందని ఆరోపించారు ఏఐసీసీ చీఫ్ Mallikarjun Kharge. Congress హయాంలోనే దేశం అభివృద్ధి చెందిందని, మళ్లీ అధికారంలోకి వస్తే దాన్ని కొనసాగిస్తామని చెప్పారు. ఎన్నికల తర్వాతే ఇండియా కూటమి తరపున ప్రధాని ఎవరో నిర్ణయిస్తామన్నారు రాహుల్.
సార్వత్రిక ఎన్నికల కోసం మేనిఫెస్టో రిలీజ్ చేసింది ఏఐసీసీ. ఢిల్లీలోని పార్టీ హెడ్ క్వార్టర్స్ లో అగ్రనేతలు ఖర్గే, సోనియా, రాహుల్, చిదంబరం మేనిఫెస్టో విడుదల చేశారు. పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీస్ పేరుతో మేనిఫెస్టోలో కీలక హామీలను ప్రస్తావించింది Congress. పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గిస్తామని హామీ ఇచ్చింది. దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని చెప్పింది. యాభై శాతం రిజర్వేషన్లపై పరిమితి ఎత్తివేస్తామని తెలిపింది. రైల్వేల ప్రైవేటీకరణ నిలిపివేస్తామని హామీ ఇచ్చింది. అగ్నివీర్ స్కీమ్ రద్దు చేస్తామన్నారు Congress నేతలు. దేశంలో పంటలకు కనీస మద్దతు ధర కోసం చట్టం చేస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది Congress. వ్యవసాయ పరికరాలను జీఎస్టీ మినహాయింపు ఇస్తామని చెప్పింది. యువతకు ముప్పై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చింది. మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా ఏటా పేదల కుటుంబానికి లక్ష సాయం చేస్తామని భరోసా ఇచ్చింది. ఉపాధి హామీ పథకంలో కూలీలకు రోజుకు నాలుగు వందల రూపాయలు ఇస్తామన్నారు Congress నేతలు. మోదీ పాలనలో అన్ని వర్గాలకు అన్యాయం జరిగిందన్నారు ఏఐసీసీ చీఫ్ Mallikarjun Kharge. తమ మేనిఫెస్టోను పేద ప్రజలకు అంకితం ఇస్తున్నామని చెప్పారు. Rahul Gandhi చేపట్టిన భారత్ జోడో న్యాయ యాత్రలో అందిస్తామన్న ఐదు న్యాయాలు, ఇరవై ఐదు గ్యారంటీలు మేనిఫెస్టోలో ఉన్నాయన్నారు ఖర్గే.
युवा न्याय, किसान न्याय, नारी न्याय, श्रमिक न्याय और हिस्सेदारी न्याय की घोषणा की गई थी। जहां कहीं भी हम गए, इन न्याय की बात हमने करी थी। इन पांच पिलर्स में से पच्चीस गारंटी निकलते हैं। हर पच्चीस गारंटी ने किसी ना किसी को लाभ मिलने का हमारे मैनिफेस्टो में भी है।
గత పదేండ్లలో మోదీ సర్కార్ అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసిందని ఆరోపించారు Congress సీనియర్ నేత చిదంబరం. తాము అధికారంలోకి వస్తే వర్క్, వెల్త్ ప్రజలకు అందిస్తామని చెప్పారు. యూపీఏ ప్రభుత్వం ఇరవై నాలుగు కోట్ల మందిని పేదరికం నుంచి బయటకు తెచ్చిందన్నారు. మళ్లీ అధికారంలోకి వస్తే మరో ఇరవై మూడు కోట్ల మందికి పేదరికం నుంచి విముక్తి కల్పిస్తామన్నారు చిదంబరం.
Jobs, jobs, jobs is a cry everywhere in India. The sections on work encapsulates what we will do to create jobs. We will lift twenty-three crore people out of poverty in the next ten years.
ఈడీ IT దాడులు చేస్తామని బెదిరించి ప్రతిపక్ష నేతలను బీజేపీ చేర్చుకుంటోందన్నారు Congress అగ్రనేత Rahul Gandhi. ఆ రెండింటిని ఉపయోగించుకుని నిధులు సమకూర్చుకుంటోందని ఆరోపించారు. బీజేపీ మేనిఫెస్టోలో అదాని వంటి వారు కోరుకున్నవి ఉంటాయన్న రాహుల్ సామాన్య ప్రజలకు అవసరమైన వాటిని తమ మేనిఫెస్టోలో చేర్చామన్నారు. బీజేపీపై సైద్ధాంతికంగా పోరాడుతున్నామని, ఎంపీ ఎన్నికల తర్వాతే ఇండియా కూటమి తరపు ప్రధాని అభ్యర్థిని నిర్ణయిస్తామని చెప్పారు.
तो उसमें साफ दिख जाता है कि नरेंद्र मोदी जी ने, बीजेपी ने एक प्रकार से पॉलिटिकल फंडिंग एक्सटॉर्शन से, प्रेशर से, उसका कारण है नरेंद्र मोदी जी चाहते हैं कि पॉलिटिकल फाइनेंस की मोनोपोली उनके हाथों में हो। हमारे बैंक अकाउंट बंद कर दिए, हमारे पास ओरिजिनल रास्ता जो था वही हमारा रास्ता है।
దూరదర్శన్ కేరళ స్టోరీ మూవీ ప్రసారం చేయటం సిగ్గుచేటన్నారు Congress ఎంపీ శశి థరూర్. కేరళ స్టోరీ అబద్ధమని అందరికీ తెలుసని చెప్పారు. ప్రభుత్వ టీవీలో ఈ సినిమా ప్రసారం చేయటం చౌకబారు ప్రచారమని ఫైర్ అయ్యారు. కేరళ సామాజిక సామరస్యానికి, సహజీవనానికి ప్రతీక అన్నారు శశి థరూర్. ఎంపీ ఎన్నికలు రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసేవారు, వాటిని రక్షించే శక్తుల మధ్య పోరాటమన్నారు Congress నేతలు. దేశాభివృద్ధి తమ వల్లే సాధ్యమని చెప్పారు. Congress Manifesto దేశానికి దశ దిశ నిర్దేశించేలా ఉందన్నారు.